ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం గుత్తినదీవి గ్రామ శివారు రాఘవేంద్రపురంలో ఉచిత పశు వైద్య శిబిరం నిర్వహించారు. డాక్టర్ చక్కపల్లి శ్రీరామ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ శిబిరాన్ని స్థానిక నాయకులు లంకలపల్లి మునిరాజు ప్రారంభించారు. ఈ శిబిరంలో 26 పశువులకు వైద్య సేవలు నిర్వహించారు. 350 కోళ్లకు వ్యాధి నిరోధక మందులు అందజేశారు. సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కల్పించారు. పశుపోషణ సంక్షేమ పథకాలను రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
ఎవరన్నా ఉన్నారండి మా పార్టీ?
మీరు
మీరు కూడా
పట్టండి పట్టండి.
మీరు అందరూ అలా నుంచోండి రైతులు. అందరికీ నమస్కారం. మనకి Andhra Pradesh ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ ద్వారా ఈ నెల 21వ తారీఖు నుంచి 30వ తారీఖు దాకా పశు వైద్య శిబిరాలు నిర్వహించమని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది.
రాజు అక్కడికైనా తీయి ఫోటో పడతావు.
తద్వారా మనకు సంబంధించిన గోగుల్లంక, గుత్తినదీవి, జీవేమవరం, మూలపొలం 5 గ్రామాల్లో కూడా 2 రోజుల గ్యాప్లో డేట్లు ఇచ్చే షెడ్యూల్ ప్రకారం పశు వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా మనకి ఏంటంటే దీంట్లో ఎక్కువగా కోళ్ళకి వ్యాధులు వస్తున్నాయి. కొత్త రకంగా వైరస్ వచ్చింది, బాగా విరులెంట్ స్ట్రెయిన్ అది. అది వచ్చిన గంట 2 గంటల లోపు చనిపోతున్నాయి. కాబట్టి ముఖ్యంగా కోళ్ళకి మనం మందులు తేవడం జరిగింది. మిగిలిన పశువులు కూడా పాముల మందులు, ఇతరత్ర మందులు, గర్భకోశ వ్యాధులకి అన్నింటికి కూడా మందులు ఉన్నాయి. ఈ మందులన్నీ మీకు ఇస్తాం. ఈవేళ వచ్చిన వాళ్ళందరూ ఉపయోగించుకోండి. ఒకవేళ రాకపోయినా ఈ మన హాస్పిటల్లోనే అందుబాటులో ఉంటాయి.
ఉండి ఉండి ఏడు చెప్తున్నా.
ఈ రోజు ఇక్కడ ఎందుకు పెట్టామంటే గుత్తినదీవి మనకి అక్కడ పెట్టచ్చు మెయిన్ ఊర్లోనే. ఎందుకంటే ఇది శివారు ప్రాంతాలు, హాస్పిటల్కి అందుబాటులో లేకపోవడం కాదు, కొంచెం దూరం. ఏదైతే దూర ప్రాంతాలు ఉన్నాయో అటువంటి చోట్ల పెడుతున్నాం అనమాట. మొన్న గోగులంకలో పెట్టడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి పంటి దగ్గర రావడం చాలా కష్టం. అలాగే ఈ ప్రాంతంలో కూడా గబుక్కుని పక్కన ఉన్న వాళ్ళకి వేరు, దగ్గరగా ఉన్న వాళ్ళకి వేరుగా ఉంటుంది కాబట్టి ఇక్కడ పెట్టాం.
వచ్చేస్తున్నాను చిన్న, ఇంటికాడికి వచ్చేస్తా.
కాబట్టి ఈ పశు వైద్య శిబిరాలని అందరూ కూడా ఉపయోగించవలసిందిగా కోరుకుంటున్నాం.
నువ్వు నేను అంతే, వ్యాపారం వాళ్ళు ముగ్గురు
మన సర్పంచ్ గారిని కూడా 2 వాక్యాలు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం.
ఉండి అక్కడికి వచ్చేసా.
మీరు కూడా 2 మాటలు చెప్పండి.
ఆ పక్కన అటు నుంచి అందరూ అటు నుంచి
అందరికీ నమస్కారం అండి. ముందుగా మన డాక్టర్ గారు, గోవింద్ గారు వచ్చారు. అలాగా పశువుల ఆరోగ్య శిబిరం పెడదామని చెప్పేసి వచ్చారు. వస్తే అప్పుడు మన రైతులందరూ మన రాఘవేంద్రపురం మనకి దూడల సంపద, కోళ్ళు అవి ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి అంటే ఇక్కడ పెట్టండి సార్ అంటే పెట్టడం జరిగింది.
అందరూ వస్తున్నారా? అడిగి
ముందుగా మనకు చెప్పాల్సింది ఏంటంటే చాలామంది పాడి మీద ఆధారపడి మనం ఉన్నాం. ఇప్పుడు రామకృష్ణ గారు, శ్రీమన్ గారు, మీరు అందరూ కూడా మనకు 4, 5 దోళ్ళు వేస్తున్న పాడి మనం పట్టుకెళ్ళి మన కుటుంబం జీవనోపాధి చేసుకుంటున్నాం. కాబట్టి మెయిన్ పాడి కావాలంటే మనకు దూడ కూడా ఆరోగ్యంగా ఉండాలి.
ఆరోగ్యం ఉండాలని చెప్పేసి ఈ మెడిసిన్ అన్ని తెచ్చి ఇక్కడ పెట్టారు. ఈ మధ్య కోళ్ళు కూడా వైరస్ వచ్చిందని చెప్పేసి మొత్తం అందరూ గొడవ పడుతుంటే కోళ్ళు కూడా వచ్చినాయి. అవన్నీ చూసుకుని ఈ మెడిసిన్ అంతా జాగ్రత్త పట్టుకెళ్ళి ఉపయోగించుకోవాల్సింది కోరుకుంటున్నాను.
Thank you అండి సర్పంచ్ గారు. మీరు ఎక్కడో దూరం వెళ్తున్నారు, టైంకి వచ్చారు క్యాంప్ గురించి. Thank you very much అండి.
చూసుకోండి అలా అందరికీ.
అలాగే
ఎప్పుడు దాకా ఉంటుంది సాయంత్రం?
10:30 11 దాకా పెడతామండి.
ఎవరన్నా దూరంగా ఉన్న వాళ్ళు కూడా పిలిచండి, పిలిచి చేయించుకోండి.
పిలిచి చేయించుకోండి, చేస్తాం.
ఒకవేళ అందుబాటులో లేకపోతే.